ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. మన ఎంపిక మొత్తం మన జీవితాన్నే ప్రభావితం చేస్తుంది. బైబిల్ గ్రంథంలో విశ్వాసులకు తండ్రిగాను దేవునికి స్నేహితునిగాను పిలువబడిన అబ్రాహాముతో కూడా అనేక సంవత్సరాలు నివసించిన లోతు ఒకానొక దినాన ఒక ఎంపిక చేసుకున్నాడు. అతడు చేసిన ఎంపిక అతని కుటుంబంపై, అతని జీవితంపై చాలా ప్రభావాన్ని చూపించింది. దేవుడు అబ్రాహామును పిలిచినప్పుడు అబ్రాహాముతో కూడా లోతు కూడా బయలుదేరి కానానుకు వచ్చాడు. లోతు అబ్రాహాము తమ్ముడైన హారాను కుమారుడు. తనతో వచ్చిన లోతును అబ్రాహాము కాదనలేదు, తనతో పాటు కానానుకు తీసుకువెళ్ళాడు. అబ్రాహాముతో కలిసి నివసించిన లోతు అబ్రాహాము వలెనే ఆశీర్వదించబడ్డాడు. ఆదికాండము పదమూడవ అధ్యాయములో దేవుడు అబ్రాహామునకు ఇచ్చినట్లుగానే లోతునకు కూడా మందలు, దాసదాసీలను ఇచ్చాడు. వారు ఎంతగా ఆశీర్వదించబడ్డారంటే వారు కలిసి జీవించటానికి ఆ స్థలం సరిపోలేదు. అయితే ఒకానొక రోజు అబ్రాహాము పశువుల కాపరులకు, లోతు పశువుల కాపరులకు పోట్లాటొచ్చింది. అప్పుడు అబ్రాహాము లోతుతో చెప్పాడు, మనము బంధువులం కనుక నీకు నాకు, నీ పశువుల కాపరులకు నా పశువుల కాపరులకు కలహం ఉండకూడదు. నీవు తూర్పుకు వెళ్తే నేను పడమరకు వెళ్తాను, నీవు నచ్చిన చోటుకు వెళ్ళు, హాయిగా నివసించు అని చెప్పాడు. లోతు ఒక ఎంపికను చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అబ్రహాము తానున్న చోటనే ఉన్నాడు. అయితే లోతు తాను ఎంపిక చేసుకున్న సొదొమ గొమొర్రా పట్టణాలలోనికి వెళ్ళిపోయాడు. అవి చూడటానికి ఏదేను తోటలాగా, నీళ్లు పారు ప్రదేశాల్లాగా, సస్యశ్యామలంగా చూడడానికి కన్నులకు ఇంపుగా కనిపించాయి. అయితే అతని ఎంపిక ఫలితంగా అతనికి చాలా బాధలు ఎదురైనాయి. మొదటిది యుద్ధం వచ్చింది. ఐదుగురు రాజులు సొదొమ గొమొర్రా రాజులతో యుద్ధం చేశారు. అతడు నివసించిన ప్రదేశమంతా యుద్ధ వాతావరణం అలుముకొని ఉన్నది. అతని ఎంపిక ఫలితంగా మొదట అతనికి యుద్ధం ఎదురైంది. రెండవది, అతడు అతని కుటుంబము చెరలోనికి వెళ్ళిపోయింది. మూడవది, అతడు సంపాదించినదంతా అబ్రాహాముతో కలిసి ఉన్నప్పుడు ఏ మందలు, ఏ దాసదాసీలను అతడు సంపాదించాడో అతడు సంపాదించిన ఆ సంపదనంతా అక్కడ ఆ యుద్ధంలో కోల్పోయాడు. ఇప్పుడు లోతు యొక్క ఎంపిక లోతును రిక్తహస్తాలతో నిలబెట్టింది. లోతు ఆ ఎంపిక చేసుకోవటం వల్ల సమస్తమును పోగొట్టుకున్నాడు. నాలుగవ ఫలితము, అతడు ఏ పట్టణాలను కోరుకున్నాడో ఆ పట్టణ పౌరులు లోతుపై అజమాయిషీ చేయటం ప్రారంభించారు. దేవదూతలు వచ్చిన వేళ ఊరంతా గుమిగూడి వచ్చి లోతును పాడు చేద్దామని చూశారు. అది లోతుకి ఎంతో అవమానకరం. అంటే అతడు ఎంపిక చేసుకున్న ఎంపిక ఫలితంగా అతనికి అక్కడ అవమానం ఎదురైంది.
ఐదవదిగా, దేవుడు ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయమన్నప్పుడు తన భార్య ఇద్దరు కుమార్తెలతో అతడు ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్తూ ఉండగా మార్గములో లోతు భార్య చనిపోయింది, అనగా ఉప్పు స్తంభంగా మారిపోయింది. ఇక తదుపరి ఆరవ ఫలితం, అది ఎంతో అవమానకరమైన ఫలితం. తన కుమార్తెలతో వావి వరసలు లేని సంబంధాన్ని పెట్టుకొని సంతానాన్ని కన్నాడు లోతు. ఈ విషయం మనకి ఆదికాండం పంతొమ్మిది అధ్యాయం ముప్పై నుంచి ముప్పై ఆరు వచనాల వరకు చదివితే కనబడుతుంది. ప్రియులారా, పేతురు రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలలో లోతు నీతిమంతుడు అని మనం చదువుతాం. అయితే నీతిమంతుడైన లోతు తాను తీసుకున్న ఒక నిర్ణయ ఫలితంగా అతడు ఈ ఆరు విధాలుగా నష్టపోయాడు, అవమానాన్ని మూట కట్టుకున్నాడు. నేను ఎందుకు ఈ విషయాన్ని ఈ సందేశంలో తెలియచేస్తున్నానంటే, మీరు తీసుకునే నిర్ణయాలపై మీ జీవితం ఆధారపడి ఉంటుంది. మీ వివాహాన్ని గురించి కావచ్చు, మీ ఉద్యోగాన్ని గురించి కావచ్చు, మీరు తీసుకున్న నిర్ణయమే మీ జీవితాన్ని నిలబెడుతుంది లేదా కూలగొడుతుంది. అందుకే దేవుని బిడ్డలు వారు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని దేవునికి చెప్పాలి, దేవుని నడిపింపును పొందుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. లోతు తీసుకున్న నిర్ణయము వలన లోతు జీవితము అవమానకరంగా ముగిసింది. మా వీక్షకులలో అనేక మంది వారి చదువును గురించి, వివాహమును గురించి, లేక వ్యాపారమును గురించి, లేక మరి ఇతర అనేక విషయాలను గురించి నిర్ణయాలు తీసుకునే సమయంలో వారు నీ మీద ఆనుకొని నీ నడిపింపును పొందుకొని నీ చిత్తానుసారమైన నిర్ణయమును వారు తీసుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.